మంచిర్యాల జిల్లా మందమర్రి వివేకానంద పాలిటెక్నిక్ కళాశాల మూసివేతకు రంగం సిద్ధమైంది. ఆర్థికంగా నష్టపోయిన యాజమాన్యం కాలేజీ మూసివేస్తున్నట్లు ప్రకటించింది. దీంతో విద్యార్థులు భవితవ్యం ప్రశ్నార్థకంగా మారింది. ఈ మేరకు కళాశాల యాజమాన్యం తమ జీవితాలతో చెలగాటమాడుతోందని ఆరోపిస్తూ విద్యార్థులు ఆందోళన చేపట్టారు. భారీగా ఫీజులు చెల్లించి కూడా కనీసం పరీక్షలు రాయలేని పరిస్థితిలో తామున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కలెక్టర్ విద్యా అధికారులతో తమ సమస్యను చెప్పుకున్నా ఎలాంటి ప్రయోజనం లేదని, తమ తల్లిదండ్రులు యాజమాన్యంతో మాట్లాడడానికి ప్రయత్నిస్తే కలవడం లేదని తెలిపారు. కనీసం ఫోన్ కాల్ కూడా లిఫ్ట్ చేయడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధ్యాపకులకు మిగిలిన సిలబస్ పూర్తి చేయాలని కోరితే మూడు నెలలుగా జీతాలు రావడం లేదని, తమ జీతాలు కూడా విద్యార్థులు చెల్లిస్తేనే పాఠాలు బోధిస్తామని లెక్చరర్లు చెబుతున్నారని విద్యార్థులు వాపోయారు. ఏప్రిల్లో సెమిస్టర్ ఎగ్జామ్స్కు సిద్ధమైనప్పటికీ కళాశాల మూసివేతతో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నట్లు మండిపడ్డారు. కళాశాల యాజమాన్యం బాధ్యతగా వ్యవహరించి వేరే కళాశాలకు బదిలీ చేసి తమ జీవితాలకు భరోసా కల్పించాలని డిమాండ్ చేశారు విద్యార్థులు.
చేస్తానని లాస్ట్ ఇయర్ నుంచి అంటున్నారు, సీనియర్స్ వాళ్ళతో అన్నారు. కానీ అయినా కానీ మా అడ్మిషన్స్ తీసుకున్నారు మమ్మల్ని. అంటే ఇప్పుడు ఈ మా స్టడీని వాళ్ళు ఆపేసినట్టే. ఇప్పుడు మా కాలేజీని రన్ చేస్తారు, ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఆ మా- మా మేనేజ్మెంట్ నరసింహారావు సారుని సిద్ధయ్య సార్ వీళ్ళు మేనేజ్మెంట్ లో ఉన్నారని సిద్ధయ్య సార్ వాళ్ళ స్కూల్ కి వచ్చినాం, లిటిల్ ఫ్లవర్ స్కూల్ కి. వాళ్ళ ఇంటికి ఉండి వాళ్ళ స్కూల్ ఇల్లు ఒకే దగ్గర అని చెప్పి ఇక్కడికి వచ్చినాం. వస్తే వాళ్ళ వైఫ్ ఆ మేడం ఏమన్నారంటే, మేము మీరు ఇక్కడికి రావద్దు, మీకు మాకు ఏ సంబంధం లేదు అనుకుంటా కొంచెం ఆమె రూడ్ గా మాట్లాడింది. ఎంత రెస్పెక్ట్ మేము ఇచ్చినామో అంత రెస్పెక్ట్ లేకుండా ఆమె మాట్లాడింది. మేము మిమ్మల్ని కొడతాం అని, మిమ్మల్ని కంప్లైంట్ చేస్తాం, మీరు కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తది, మీరు ఇక్కడికి రావద్దు అనుకుంటా అన్నారు. మేము ఇట్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర, ఎడ్యుకేషనల్ ఆఫీస్ దగ్గర, ఎస్పీ దగ్గర ఎన్ని ఎన్నిసార్లు మేము వెళ్ళి మాట్లాడినా వాళ్ళని కలిసినా కానీ ఎవరు మాకైతే రెస్పాండ్ వస్తలేదు, మాకు ఆన్సర్ కూడా ఎవరు చేస్తలేరు.